హాయ్ ఫ్రెండ్స్, తోటకూర వేపుడు ప్రిపేర్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకుందాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. పోపు దినుసులు అయితే అన్నీ వేగిపోయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుందామండి. కడిగి పెట్టేసుకుని తోటకూర వేసేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి, మగ్గిపోతుంది. మధ్యలో మూత తీసుకుని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. అంతా అయితే వేగిపోయింది. 1 స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. తోటకూర కర్రీ హెల్త్కి చాలా మంచిదండి. బాలింతరాలకి ఎక్కువైతే ఇదే పెడతారండి. చూసారు కదండి, ఆకైతే అంతా మగ్గిపోయింది. ఇప్పుడు పాలు వేసుకుందామండి. వెల్లుల్లి రేకలు ఎక్కువ వేసుకోవాలండి తాలింపులో. ఇప్పుడు పాలు మగ్గడానికి మూత పెట్టేసుకుందామండి. పాలంతా దగ్గరకు వచ్చేసే వరకు స్టవ్ స్లోలో పెట్టేసుకుని మూత పెట్టేసుకుందాము. చిక్కని పాలు వేసుకుంటేనే తోటకూర కర్రీ టేస్ట్ బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, పాలు అయితే చాలా వరకు దగ్గరకు వచ్చేసాయి. తోటకూర వేపుడైతే రెడీ అయిపోయిందండి. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఎంతో హెల్దీ అయిన తోటకూర వేపుడైతే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.